చాలా వరకు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా మాట అనేది చాలా ముఖ్యం. చిన్నపిల్లవాళ్ళు సంవత్సరం రాగానే ఇంకా పిల్లలకు మాటలు రావట్లేదనో, లేకుంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు కూడా మాటలు రావట్లేదనో, లేక ఎక్కువగా మాట్లాడుతుంటే వాగుడుకాయ అంటుంటారు. వీళ్ళకు బాగా చిన్నప్పుడు వసపోసారు అందుకనే ఎక్కువ మాట్లాడుతున్నారు అనేటువంటి పదాలు చాలా వరకు మనం వింటూనే ఉంటాము. అందుకే ఈరోజు ముఖ్యమైనటువంటి వస ఔషధము వస లేదా వచ. ఆయుర్వేద శాస్త్రం లోపల, Ayurvedam యొక్క వైద్యం లోపల వచకు కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఆయుర్వేద శాస్త్రాన్ని పాటిస్తున్నారు కాబట్టి వచకు కూడా చాలా గుణాలు ఉన్నాయని తెలుసుకొని చాలా వరకు కూడా మనము వెనకటి నుంచి కూడా ఈ వచను వాడుకలోకి తీసుకుంటున్నాం. ఈ వచను మనము ఎలా చూర్ణం చేయాలి, చూర్ణం చేసిన తర్వాత ఎలా వాడాలి, ఏ ఏ వ్యాధుల్లో ఈ వచ అనేది బాగా ఉపయోగపడుతుంది కూడా ఈరోజు గృహ వైద్యంలో తెలుసుకుందాం. వచ అనే దానిని ఎకోరస్ క్యాలమ్స్ అంటాము. ప్రతి ద్రవ్యానికి కూడా ఒక బొటానికల్ నేమ్ ఉంటుంది. ఆ బొటానికల్ నేమ్ని బట్టి కూడా మనము వచను గుర్తుపట్టవచ్చు. వచను తీసుకొని బాగా ఎండించాలి. ఎండినటువంటి వచను, ఆ వచ అనేది కూడా ట్యూబర్ మనం తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకోవాలి. ప్రతి ఔషధానికి కూడా, ప్రతి ద్రవ్యానికి కూడా పార్ట్స్ యూజ్డ్ మనం అంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఈరోజు వచ పార్ట్స్ యూజ్డ్ ఏంటంటే ట్యూబరస్. దీనిని చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకున్నాము. ఎండినటువంటి వచను కల్బంలో వేసుకొని, లేకపోతే మిక్సీలో కానీ ఇంట్లో మిక్సీలో వేసేసుకొని వచను ఫైన్ పౌడర్గా మెత్తటి చూర్ణంగా తయారు చేసుకోవాలి. ఈజీగా చూర్ణం కావాలంటే బాగా ఎండినట్లయితే చిన్న చిన్న పీసెస్గా ఉంటేనే అది పౌడర్ కావడానికి అవకాశం ఉంటుంది. వచ అనేది అంటే ఏ ఔషధ ద్రవ్యమైనా నిర్ణీత ప్రమాణంలో వాడితేనే దానికి ఎఫెక్టివ్గా ఉంటుంది. మోతాదు కనుక ఎక్కువైతే కూడా కాంప్లికేషన్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. వచను నిర్ణీత ప్రమాణంలో తీసుకోవాలి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు సంవత్సరము నుంచే స్టార్ట్ చేస్తుంటారు. ఒక పావు చెంచా ఈ వచ చూర్ణాన్ని నెమ్మదిగా పాలల్లో కలిపి తాగిస్తూ పోతున్నట్లయితే వాళ్లకు మాటలు వెంటనే రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి లేఖనీయ అనేటువంటి గుణం ఉంటుంది. అంటే నాలుకకు స్పష్టంగా కొంతమందికి పల్చగా నాలుక ఉంటుంది కాబట్టి త్వరగా మాటలు వస్తాయనేటువంటి అది కూడా ఉంటుంది. మనము ఈ వచా చూర్ణాన్ని తయారు చేసుకున్న తర్వాత ఒక పావు చెంచాను చిన్నపిల్లలకు ఈ చూర్ణాన్ని కనుక పాలలో కలిపి తాగించాలి. లేకపోతే దీన్ని కషాయంగా కూడా వచాను కొంచెం పౌడర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో కలిపి కూడా తాగిస్తూ ఉంటారు. వచా చూర్ణాన్ని ఈ విధంగా తయారు చేసుకున్నాం. వచ అనేది దీపనంగా, పాచనంగా పనిచేస్తుంది. అలాగే లేఖనీయ గుణం కూడా ఉంటుంది కాబట్టి చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జీర్ణశక్తి కూడా పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది వచాచూర్ణం. అంతేకాకుండా ఎవరికైతే పెరాలసిస్ పేషెంట్స్, పక్షవాతం వచ్చినటువంటి పేషెంట్స్కు చాలా వరకు కూడా మాట కూడా పడిపోతుంది. అలాంటి వారికి ఏం చేస్తారంటే ఈ వచాచూర్ణాన్ని కనుక ప్రతిరోజు తేనెలో కలిపేసేసి నాలుక మీద బాగా మసాజ్ చేసినట్లు కనుక ప్రతిరోజు ఒక టూ త్రీ మినిట్స్ ఈ వచాచూర్ణము తేనెతోటి కలిపి రోజు నాలుక మీద మసాజ్ చేస్తూ పోతున్నట్లయితే తను కోల్పోయినటువంటి మాటను కూడా తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది వచాచూర్ణం. అంతటి అద్భుతమైనటువంటి శక్తి వచాచూర్ణంలో ఉంది కాబట్టి ఆయుర్వేద శాస్త్రం లోపల ఒక ప్రత్యేకంగా ఈ వచాచూర్ణము దానికి ఎలాంటి గుణాలు కలిగి ఉంటుంది, చిన్న చిన్న వ్యాధుల్లో ఎలా ఉపయోగపడుతుందో కూడా చాలా విపులంగా చెప్పబడ్డది. ఈ విధంగా మనము ఈ వచాచూర్ణాన్ని తీసుకున్నాం, తయారు చేసుకొని తయారు చేసినటువంటి పౌడర్ను మనం ఇంకా ఫైన్ పౌడర్గా రావాలి అంటే జల్లెడలో వేసుకొని జల్లించినట్లయితే ఫైన్ పౌడర్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వచా చూర్ణము తర్వాత ఇంకా వేరే జీరా, తదుపరి వాము, ఈ మూడు కనుక కలిపి మనము చిన్నపిల్లలకు లేదా పెద్దవాళ్ళకు కానీ తేనెతోటి కనుక ఉదయం సాయంత్రము ఒక చెంచా చొప్పున తీసుకుంటే కూడా జీర్ణశక్తి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక చిన్న చిన్న చర్మ వ్యాధులు లేదా సంధివాతము, కీళ్ళ నొప్పులు అని ఉంటుంటాము. వచాచూర్ణాన్ని సర్షప తైలము లేదా ఆవాల తైలం అంటాం. ఆవాలతోటి తయారు చేసినటువంటి తైలంతో పేస్ట్ మాదిరిగా తయారు చేసేసుకొని ఎక్కడైతే నొప్పులు ఉంటాయో అక్కడ రాసినా సరే చాలా వరకు ఉపశమనం కలగడానికి ఎంతో ఉపయోగపడుతుంది ఈ వచాచూర్ణం. వచాచూర్ణానికి ఉన్నటువంటి గుణాలను దృష్టిలో పెట్టుకొని ఇది చాలా వరకు కూడా లేఖనీయ గుణం ఉంది కాబట్టి మాటలు త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. వచాచూర్ణాన్ని ఏ విధంగా తయారు చేద్దామో మరొకసారి తెలుసుకుందాం. ఒక యాభై గ్రాములు వచ తీసేసుకొని బాగా ఎండినటువంటి వచాను ఒక ట్యూబర్ చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసేసుకొని కల్వం నుండి వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. లేదా ఇంట్లోనైతేనేమో మిక్సీలో వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అది ఇంకా ఫైన్ పౌడర్ కాలేదు అనిపిస్తే జల్లెడలో వేసుకొని జల్లించినట్లయితే ఫైన్ పౌడర్గా తయారవుతుంది. తయారైనటువంటి ఔషధ చూర్ణాన్ని, వచా చూర్ణాన్ని చిన్న ప్లాస్టిక్ జార్లో లేదా గ్లాస్ జార్లో కూడా భద్రపరుచుకొని టైట్ కంటైనర్ అంటే మూత గట్టిగా పెట్టుకొని ఉంచుకున్నట్లయితే అది పాడైపోకుండా ఉంటుంది. ఏ చూర్ణాలైనా ఎట్టి పరిస్థితుల్లో ఆరు నెలల లోపే వాడాలి. ఆరు నెలల తర్వాత వాడితే దాంట్లో ఉన్నటువంటి పొటెన్సీ పవరు అంటే రసగుణ వీర్య విపాక ప్రభావాలు ఏదైతే ఉన్నాయో అవి తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నిర్ణీత కాల పరిమితిలో మాత్రమే ఈ చూర్ణాలు వాడాలి. ఈ విధంగా మనము ఈరోజు వచా చూర్ణాన్ని ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాము. ఏ ఏ వ్యాధుల్లో కూడా ఉపయోగపడుతుందో తెలుసుకుందాము. నమస్కారం.